నమస్తే, welcome to D nine news. ముందుగా డి నైన్ ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు కొర్రెముల గ్రామంలో సుప్రభాత township owners welfare association ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా అధ్యక్షుడు బంగారి రాజయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తదనంతరం కాలనీలో నివసిస్తున్న సీనియర్ సిటిజన్లకు వారు సమాజానికి చేసిన సేవలకు గుర్తింపుగా శాల్వలతో సత్కరించారు. ఈ సందర్భంగా బంగారు రాజయ్య గారు మాట్లాడుతూ వారు కాలనీ అభివృద్ధి పనులను కాలనీ వాసులకు సెలవిస్తూ దేశ సమగ్రతకై అందరూ పాటుపడాలని Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి వేణుమాధవ్ ప్రసంగిస్తూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు ఏళ్లు గడుస్తున్నాను, దేశంలో ఇంకా స్త్రీలపై అత్యాచారాలు జరగడం చాలా బాధాకరమని, అలాగే గాంధీజీ కలలు కన్న రాజ్యము కావాలంటే స్త్రీలను గౌరవించాలని Telangana all senior citizen association Korremula unit కార్యదర్శి వి జయరాం రెడ్డి గారు ప్రసంగిస్తూ ఎందరో మహానుభావులు చేసిన త్యాగాల ఫలితమే సిద్ధించిన నేటి స్వతంత్రమని, కావున మనమంతా దేశ భద్రత కొరకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు జి మన్యం, సంధ్యారాణి, అరుణ్ కుమార్ ప్రసంగించారు. ఇక చివరిలో వందన సమర్పణ వాసు చేశారు.
పైకి ఎంత అది పైకి ఎంత పాట పూలను పడంగానే పాట స్టార్ట్ చేయాలి. పైన దాకా పోయి పోయిన తర్వాత పోయి. ఫలోపహార నైవేద్యం సమర్పయామి పుష్పై పూజయామి. వామదేవాయ నమః. జయ రండి ఇక్కడ రండి. ఇక ఫ్లాగ్ స్టార్ట్ చేయండి. ఇక స్టార్ట్ చేసిన తర్వాత పాట పాడాలి. ఒక్కొక్కరు కొట్టాలి. ఫలనీర ఫలా పుష్పాః బృహస్పతి ప్రసూత స్వానోగుం చంత్వ గుమ్మస ఇది ఫలోదక స్నానం సమర్పయామి. ఫలం శాంతిం ప్రయచ్చమే. దాంట్లో బట్టి ఫలనీరు ఫలా పుష్పా బృహస్పతి ప్రసూత స్వానోగుం చంత్వ గుమ్మస ఇది ఫలోదక స్నానం సమర్పయామి.
మన ప్రెసిడెంట్ గారిని.
ఆ ట్రేలకు పెట్టుకో తర్వాత.
కాలనీకి కూడా సెక్యూరిటీ అంతే ముఖ్యం కాబట్టి వారిని మనం ఈ విధంగా స్మరించుకోవటం చాలా సంతోషం. మన బాబు గారిని సన్మానించవలసిందిగా మనం ఏదేమైనా కానీ అందరికీ సన్మానించండి, అందరు గౌరవించండి, చాలా ముఖ్యమైన కోరుతున్నాము. వారందరికీ మనందరి కాలనీ తరపు నుంచి కృతజ్ఞతలు.
సంతోషం భాస్కర్ శర్మ గారు. ఎక్కడ కిందికి పెట్టాలి పైకి పెట్టాలని దగ్గరుండి వారు చూపించి ఒక్కొక్క పైపును దగ్గర పెట్టి జమాయించినటువంటి వ్యక్తి చుక్కల నరసయ్య గారు. వారు చేసినటువంటి సేవలకు మన కాలనీ వాసులందరూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా మనవి.
మనం ఇలా ఈ రకంగా పోవాలి. వాళ్ళు మన మీద యుద్ధం ప్రకటిస్తున్నప్పుడు, గొడవలు, అత్యాచారాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనం అందరం ఒకటి అని అందరూ సందేశం ఇవ్వాలి, మనం సపోర్ట్ చేయాలి ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ద్వారా. మరి నువ్వు చేస్తున్నావా అని అనొచ్చు, గ్యారంటీ చేస్తున్నా. నేను చేయకపోయినా మా అబ్బాయి చేత మా అబ్బాయి చేస్తాడు. మన హిందూయిజంపై జరిగే మాటలు కానీ ఏదైనా ఏది జరిగినా కానీ మా అబ్బాయి వెంటనే స్పందిస్తాడు. రెండోది, మీకు అందరికీ తెలియని ఇంకొక విషయం, నాకు భరతమాతపై ఉన్న గౌరవం, ప్రేమ ఎలాంటిదో చెప్తున్నా చూడండి. నాకు ఉన్నది ఒకగాను ఒక పిల్లాడు. ఆ పిల్లాన్ని ఆర్మీకి పంపించి భరతమాత సేవ చెయ్యరా అని పిల్లవాడిని నేను ప్రోత్సహించాను. ప్రోత్సహించి నా వంతు సహాయ సహకారాలు చేశాను. అక్కడ నుంచి ఫోన్ కూడా వచ్చింది, కానీ కొన్ని పరిస్థితుల్లో ఆగిపోవడం జరిగింది.
స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా కాలనీవాసులందరము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకోవటం చాలా సదావకాశము, సంతోషము. మరియు మన స్వాతంత్రం రావటానికి ఇంతకుముందు మన అరుణ్ గారు అన్నట్టుగా అర్ధరాత్రి స్వాతంత్రం ఇచ్చి సూర్యుని అస్తమించినటువంటి వాడిని మన పెద్దలందరూ తరిమి కొట్టినటువంటి రోజు, ఆ రోజును పురస్కరించుకొని మనము ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఎంతోమంది పెద్దలు, వారందరి బలిదానమే ఈరోజు మనము ఈ ఫలితాన్ని అనుభవిస్తున్నాం. దీన్ని కాపాడుకోవటంలో కూడా మన వంతు కర్తవ్యం ఉంది. మన మీద ఇందాక వేణుమాధవ్ గారు కూడా అన్నట్టు చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ అల్లకల్లోలంగా కొట్టుమిట్టుతున్న సమయంలో కూడా మన మీద కూడా దాడి చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన రక్షణకు మనం దేశభక్తులందరము ఏకమై అవసరమైనప్పుడు మేము కూడా ఉన్నాము అనే విధంగా మనమందరూ ఈ కార్యక్రమానికి సపోర్ట్.
Audio Jungle.